Hello friends, welcome back to our channel. Maruti Suzuki సరికొత్త చిన్న కారును మార్కెట్లోకి విడుదల చేస్తోంది. మారుతి ఎయిట్ హండ్రెడ్కు మరియు ఆల్టోకు మధ్యలో కంపెనీ రూపొందించిన ఓ చిన్న కారు సెర్వో నెక్స్ట్ జెన్. నిజానికి మారుతి మారుతున్న పర్యావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని కొన్ని మెట్రో నగరాలకు మారుతి ఎయిట్ హండ్రెడ్ దూరమైపోతోంది. అయితే ఈ నగరాల్లో ఎయిట్ హండ్రెడ్ స్థానాన్ని భర్తీ చేసేందుకు మరో చిన్న కారు మార్కెట్లోకి రాబోతోంది. అదే సెర్వో నెక్స్ట్ జెన్ కార్. ఈ ఏడాది తన రోడ్లపై మన రోడ్లపై పరుగులు తీనుంది. మార్కెట్ వర్గాల అంచనా ప్రకారం ఈ ఏడాది చివరికి మారుతి సెర్వో నెక్స్ట్ జెన్ అందుబాటులోకి రానుంది. అయితే మారుతి సెర్వో విడుదలకు సంబంధించి కంపెనీ అధికారికంగా ఓ ప్రకటన వెల్లడించాల్సి ఉంది. ఆల్టో మోడల్ ద్వారా ప్రభావితమై ఈ సెర్వో రూపొందించినట్టు తెలుస్తోంది. సెర్వో డిజైన్ను గమనిస్తే అదే అర్థమవుతోంది. మారుతి సెర్వో నెక్స్ట్ జెన్ మార్కెట్లో రెండు లక్షల రూపాయల కంటే తక్కువ ధర ఉండే అవకాశం ఉంది. ఇదే కనుక జరిగితే ఇప్పుడిప్పుడే జోరందుకుంటున్న టాటా నానో స్పీడ్కు డిస్క్ బ్రేక్ పడే అవకాశం ఉంటుంది. ఈ Cervo car fifty four B H P six sixty C C ఇంజన్తో రూపొందింది. నానోలో కాకుండా ఈ కారు పూర్తిగా హ్యాచ్ బ్యాక్ లుక్తో రూపొందించింది. ఈ కారు బేసిక్ మోడల్లో పవర్ స్టీరింగ్, ఏసీ వంటి సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ఇక హై వెర్షన్ కార్లలో అన్ని భద్రతా సౌకర్యాలతో ఈ కారు రూపొందింది. ఇందులో ఎయిర్ బ్యాగ్, సేఫ్టీ బెల్ట్ వంటి సౌకర్యాలు ఉంటాయి. ఇక వీటితో పాటు సెమీ బకెట్ సీట్లు, ఇంజిన్ విత్ బ్లూటూత్ ఫెసిలిటీతో పాటు five speed auto gear box, thirty లీటర్ల సామర్థ్యం గల ఇంధన ట్యాంక్ వంటి అదనపు సౌకర్యాలు ఉన్నాయి. మధ్యతరగతి ప్రజలను టార్గెట్ చేస్తూ అభివృద్ధి చేసిన ఈ చవక కారును త్వరలో మార్కెట్లోకి తీసుకురావాలని భావిస్తోంది. అధిక మైలేజీని ఇచ్చేందుకు Maruti Suzuki Cervo next gen కారులో సిక్స్ సిక్స్టీ సీసీ ఇంజన్ను ఉపయోగించారు. సెర్వో కారును కేవలం రెండు లక్షల నుంచి రెండు పాయింట్ రెండు ఐదు లక్షల ధర శ్రేణిలో అందుబాటులో ఉంచాలని మారుతి సుజుకి ప్రయత్నిస్తోంది. టాటా మోటార్స్ అందిస్తున్న చవక కారు టాటా నానోకు మారుతి సుజుకి సెర్వో గట్టి పోటీ ఇవ్వగలదని మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. మారుతి సుజుకి సెర్వోలో ఉపయోగించిన six sixty C C engine fifty four బీహెచ్పీల శక్తిని విడుదల చేస్తుంది. భారతీయుల అభిరుచులకు అనుగుణంగా మారుతి సుజుకి ఈ చిన్న కారును అభివృద్ధి చేస్తోంది. ఇది ఖచ్చితంగా మారుతి ఎయిట్ హండ్రెడ్ మోడల్ కన్నా ఎన్నో రెట్లు మెరుగ్గాను స్టైలిష్గాను ఉంటుంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.